గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు ఏంటంటే, మెయిన్గా మన బాడీలో ఏది ఎంత ఉండాలో చూద్దాం ఇప్పుడు. తెల్ల రక్త కణాలు అంటే వైట్ బ్లడ్ సెల్స్ వచ్చేసి 4000 నుండి 11,000 మైక్రోలీటర్స్ వరకు ఉండొచ్చు. 4000 to 11,000 per microliters. Platelets అంటే రక్త ఫలకికలు 1,50,000 to 4 lakhs వరకు ఉండొచ్చు. 1,50,000 నుండి 4 లక్షల వరకు ఉండొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఎర్ర రక్త కణాలు, రెడ్ బ్లడ్ సెల్స్ వచ్చేసి 4.5, 4,50,000 నుండి 6 మిలియన్స్ వరకు ఉండొచ్చు. నెక్స్ట్ వచ్చేసి కాల్షియం. కాల్షియం వచ్చేసి 8.6 milligrams per decilitre నుండి 10.3 milligrams per decilitre వరకు ఉండొచ్చు. నెక్స్ట్ వచ్చేసి vitamin D3 20 to 50 nanograms per decilitre ఉండొచ్చు. విటమిన్ B12 వచ్చేసి 200 to 900 picograms per millilitre.